నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో రోడ్ల పండుగ మొదలైంది. రెండు వందల కోట్ల రూపాయల విలువైన పనులు పట్టాలెక్కాయి. డ్రైనేజీ పనులు సైతం వేగంగా సాగుతున్నాయి. పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు సాగుతుండటంతో అధికారులు, గుత్తేదారుల్లో జోష్ నెలకొంది. ఇరవై ఒకటి, ఇరవై రెండు డివిజన్లలో కూలలతో సందడి వాతావరణం కనిపిస్తోంది. అభివృద్ధి పనులు జరుగుతున్న తీరును స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనిఖీలు చేశారు. వార్డులో ద్విచక్ర వాహనంపై తిరుగుతూ రోడ్డు, డ్రైనేజీ పనులను పరిశీలించారు.
వారం రోజుల్లో మూడు వందల మూడు చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ పనుల పురోగతి మీద స్థానిక శాసనసభ్యుడిగా ఆకస్మిక పర్యటనలో భాగంగా ఎక్కడికి వెళ్లేది, ఏ వార్డుకి వెళ్లేది ఎవరికీ చెప్పకుండా ఆ యొక్క డివిజన్లలో జరుగుతున్నటువంటి పనుల పురోగతి, వాటి మీద స్థానిక ప్రజలతో మాట్లాడుతూ ముందుకు సాగే కార్యక్రమం ఈరోజు ఈ ప్రాంతంలో ముందస్తు సమాచారం లేకుండా ఆ నేరుగా పనుల వద్దకు వచ్చిన తర్వాత అక్కడ పర్యవేక్షించే ఇంజనీర్లు ఇంజనీర్లతో, కాంట్రాక్టర్లతో వారితో మాట్లాడి ఆ యొక్క ప్రజల్ని దానికి సంబంధించి లోటుపాట్లు కూడా అడిగి తెలుసుకుని కొన్ని చోట్ల ప్రజలు కొన్ని విషయాలు చెప్పినప్పుడు వాటిని కూడా నీట్గా రాసుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుడు, మిత్రుడు షంషుద్దీన్తో కలిసి ఈ యొక్క పర్యటన చేయడం జరిగింది. ఈ యొక్క అభివృద్ధి పనుల్లో నేరుగా ప్రజల్ని భాగస్వాములు చేసేదానికి రాబోయే రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో ఆకస్మిక పర్యటన ఉంటుందని, నేను ఊర్లో లేని సమయంలో తప్ప మిగతా సమయాల్లో ఆకస్మిక పర్యటన ఉంటుందని తెలియజేస్తున్నాను.